Hi, welcome to today tomorrow. అసలు వైజాగ్లో ఏదైతే ఘటన జరిగిందో అందరూ చాలా బాధపడ్డారు. మత్స్యకారులు, గంగపుత్రులు ఎంత బాధపడ్డారో చూసే జనాలు కూడా అంతే బాధపడ్డారని చెప్పుకోవచ్చు. కరెక్ట్గా క్రికెట్ బెట్టింగ్ జరుగుతున్న రోజు ఆదివారం రోజు అర్ధరాత్రి ఈ ఘటన జరిగింది. అయితే ఆ ఫిషింగ్ హార్బర్లో ఏం జరిగింది, అసలు ఎవరు తగలబెట్టారనేది మాత్రం క్లారిటీ లేదు. కానీ లోకల్ బాయ్ నాని పేరైతే బయటకు వచ్చింది ఫస్ట్. సో ఆ రాత్రి అంటే ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ అబ్బాయి అక్కడే ఉన్నాడు. తను ఆ వీడియో కూడా తీశాడు, తను లైవ్ కూడా పెట్టుకున్నాడు తన ఫోన్లో. అయితే ఆ ఇన్సిడెంట్ తనే కనుక చేసి ఉంటే అక్కడి నుంచి పరారయ్యేవాడు కదా అని నాకు వచ్చిన డౌట్. నరేష్, నాకైతే అదే డౌట్ వచ్చింది. ఒకవేళ నిజంగా అందులో తను ఇన్వాల్వ్ అయ్యి ఉంటే తను అక్కడ ఉండకుండా పారిపోయేవాడు కదా అని నాకు అనిపించింది. సో ప్రస్తుతం తను పోలీసుల దర్యాప్తులోనే ఉండుంటాడు అనిపిస్తుంది. అందుకే ఇప్పటిదాకా తను బయటికి అంటే తెర మీదకి వచ్చి ఏం మాట్లాడడం చేయలేదు. బట్ అక్కడ వాళ్ళైతే అంటే అక్కడ చూసిన వాళ్ళు ఎవరైతే లేరు, I witness అయితే ఎవరు లేరనే చెప్పారు. దీని గురించి ఏమంటావు? అసలు అక్కడ ఏం జరిగిందని అనుకోవచ్చు? ఇంకా ఎంత టైం పడుతుండొచ్చు అది రివీల్ అయ్యేసరికి?
ప్రస్తుతానికి అక్కడ Youtuber నాని ఆయన అయితే పోలీసుల అదుపులో ఉన్నాడు. ఆయన ఆ ఘటన జరగగానే వెంటనే వీడియో తీసి పెట్టడం జరిగింది. నార్మల్గా యూట్యూబ్లో ఫైర్ తీసుకోవద్దు, అలాంటి రెండు విధాలుగా ఆలోచించు. ఒకటి ఆయన ఇన్ఫర్మేషన్ కోసం వీడియో చేసిండు అనుకోవచ్చు. రెండోది ఏంటంటే వాళ్ళందరూ మంటలు ఆర్పడానికి ప్రయత్నిస్తుంటే ఇక్కడ నాని మాత్రం వీడియో తీస్తుండు, సెల్ఫీ వీడియో తీస్తుండు, నార్మల్గా వీడియో తీస్తున్నాడు అని చెప్పి కొంతమంది వాదన. అయితే ఇక్కడ వాస్తవానికి అక్కడ నాని పేరు తెరపైకి వచ్చింది. వెంటనే నాని వీడియో తీసి ఆయన ఛానల్లో యూట్యూబ్లో పెట్టడం జరిగింది. నేను మీ సముద్ర బిడ్డనని చెప్పేసి ఎప్పుడు కూడా వీడియో పెడుతూ ఉంటాడు. మత్స్యకారుల సమస్యలు కానీ అక్కడ సముద్రం మధ్యలో ఎలా ఉంటుంది, చేపల వేట ఎలా ఉంటుంది, మేము ఈరోజు ఈ చేపలు పట్టాము, దీంట్లో ఎన్ని ఫిష్లు వచ్చాయి అని చెప్పి రకరకాల వీడియోలు పెడుతూ ఉంటాడు. అంటే సముద్రం మధ్యలో జరిగే ఆ వాతావరణం ఎలా ఉంటుంది సముద్రం మధ్యలో, అవన్నీ కూడా మనకు చూపిస్తూ ఉంటాడు. చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంటాయి ఆ వీడియోలు మనం చూస్తూ ఉంటాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం, నాని ఎప్పుడు వీడియో పెట్టినా చూడడం ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. ఒక్కసారి ఈ కేసు కోసం మాట్లాడుకుంటే కనుక ఈ వైజాగ్ ఫిషింగ్ హార్బర్ అంటారు, ఆ ఏరియాని మొత్తం కూడా ఫిషింగ్ హార్బర్ అంటారు. దాదాపు అక్కడ 700 బోట్లు పెడుతూ ఉంటారు. 700 బోట్లు అక్కడ ఎప్పుడు ఉంటాయి. సో నిన్న ఈ ఘటన జరిగినప్పుడు అక్కడ 250 బోట్లు మాత్రమే ఉన్నాయి. సో ఈ 250 బోట్లలో ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు, ఈ మంటలు చెలరేగినప్పుడు అక్కడ మనకి దాదాపు 45 బోట్స్ పూర్తిగా కాలిపోయాయి. ఒక 17 బోట్స్ సగం సగం కాలడం, ఏదో కొంత భాగం కాలడం జరిగింది. ఒక 45 బోట్స్ అయితే మొత్తం కూడా ఫుల్ స్మాష్ అయినాయి, బాగా దెబ్బతినిపోయి ఫుల్గా కాలిపోవడం జరిగింది. అయితే ఒకసారి ఈ అయితే యాక్సిడెంట్ ఎలా జరిగింది అనే విషయంకి వస్తే కనుక, అక్కడ వాళ్ళు ముందుగా బాలాజీ అనే వ్యక్తితో ఇక్కడ యూట్యూబర్ నానికి కొద్ది రోజులుగా లావాదేవీ ఉంది, నానికి కూడా ఒక బోటు ఉంది, ఆ బోటు అమ్మే ప్రయత్నంలో భాగంగానే ఈ ఘటన చోటు చేసుకుంది. గతంలో విక్రయించాడు కానీ డీల్ సెట్ అవ్వలేదు, ఇద్దరి మధ్యలో వాగ్వాదం జరిగింది అని చెప్పేసి అక్కడ మెజారిటీ అక్కడ జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి వీళ్ళు ముందుగా బయట ఒక బార్లో వీళ్ళు ఒక పార్టీ చేసుకోవడం, గెట్ టుగెదర్ చేసుకోవడం, తాగడం, ఆ సీసీ ఫుటేజ్ కూడా ఆ బార్లో తాగిన విజువల్స్ కూడా మనం చూసాం. సో అక్కడ నుంచి ఆ తర్వాత అక్కడ తాగేసిన తర్వాత వీళ్ళు మళ్ళీ కొద్దిగా మద్యం తెచ్చుకోవడము ఆ బోట్లో, అంటే రెగ్యులర్గా మనం చూస్తూ ఉంటాం, లారీ డ్రైవర్లు లారీలో తాగుతుంటారు, ఆటో డ్రైవర్లు ఆటోలో తాగుతూ ఉంటారు. చాలామంది ఫ్రెండ్స్ గ్యాంగ్ కూడా ఏదైనా పార్టీ జరిగినప్పుడు ఆ ప్లేస్లో తాగి మళ్ళీ రెండో రౌండ్ వేద్దామా లేకపోతే ఇంకొంచెం తాగుదామా అనే ఉద్దేశంతో వాళ్ళు ప్లేస్ మార్చి తాగుతూ ఉంటారు. జనరల్గా జరిగేది ఇది. సో నాని కూడా అలాగే బోటు ఎప్పుడైనా ఫిషింగ్ హార్బర్లో ఉంటాడు, వీడియోస్ చేస్తాడు, తన అడ్డా అది, తాగుదాము అంటే అఫీషియల్గా తాగకూడదు అక్కడ, పోలీసులు ఎవరు కూడా అనుమతించరు. కాకపోతే మన ప్లేసు ఎవరైనా వస్తే ఏముంటుంది, మన ప్లేస్ మాట్లాడుకోవచ్చులే అనే ఉద్దేశంతో తాగిన తర్వాత ఆ మత్తులో అక్కడికి వెళ్ళడం జరిగింది. సో అక్కడ దాడి ఎలా స్టార్ట్ అయిందంటే, అక్కడ కూర్చున్నప్పుడు వాళ్ళు అక్కడ వంట సామాన్ నార్మల్గా బోట్లలో వంట సామాన్ అక్కడే పెట్టుకోవడం, ఈ స్టవ్ ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. సో అక్కడ వాళ్ళు తాగడము, మాట మాట పెరగడము, దాడిలో భాగంగానే క్షణికావేశంలో దాడులు చేసుకునేటప్పుడు పక్క బోట్లలో దాదాపు 40 లీటర్ల నుంచి 60 లీటర్ల డీజిల్ పెట్రోల్ ఆ బోట్లో ఉంటుంది. సో అక్కడ దాడి, మంటలు చెలరేగడం, ఆ బోట్లో నుంచి ఆ డీజిల్ లీక్ అవ్వడము, ఒక బోట్కు ఇంకో బోట్కు అంటుకోవడం, ఇవన్నీ కూడా జరిగాయి. యామిని.
రైట్. అయితే ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, అంటే ఈ ఇన్సిడెంట్ వల్ల చాలా కుటుంబాలు నష్టపోయాయి, చాలా మంది రోడ్డు మీద పడ్డారు. వాళ్ళ రోదన చూస్తుంటే మనకు కూడా అయ్యో పాపం అనిపిస్తుంది.
అవును,
అయితే ఇది ఎవరైనా కావాలని చేస్తుంటారా? అంటే ఒక పార్టీ కుట్ర ఏదైనా ఉందా? టీడీపీ హస్తం ఉందని కొందరు అంటున్నారు, కొందరు జనసేన హస్తం ఉందని కొందరు అంటున్నారు. ఎందుకంటే లోకల్ బాయ్ నాని అక్కడ పవన్ కళ్యాణ్కి వీరాభిమాని అని అన్నారు. మరి ఆ కోణంలో కూడా ఆలోచిస్తున్నారు చాలా మంది. దీన్ని ఎంతవరకు మనం తీసుకోవచ్చు పరిగణలోకి? అంటే నరేష్, ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే ఒక జనసేనకు సంబంధించిన అంటే జనసేనని తను ఫాలో అవ్వడము, పవన్ కళ్యాణ్ గారు అంటే తనకి అభిమానం కాబట్టి అదంతా ఆలోచిస్తాడా? లేదంటే తిను బతికేదే దాని మీద కాబట్టి వీళ్ళ పక్కన వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసే ఉండుంటాడు తను వాళ్ళందరితో, వాళ్ళ గురించి ఆలోచిస్తే ఇంత పని అంటే ఒకవేళ అలా చేశాడు అనుకుంటే ఇంత పని చేయడానికి తనకు మనసు ఎలా వచ్చింది అంటావు? అంటే నాకు ఇలా అనిపిస్తుంది, ఇలా చేసి ఉండడు అని.
ఏదేమైనప్పటికీ తప్పులు ఎవరు కూడా కావాలని చేయరు. కొన్ని కొన్నిసార్లు ఆ సంఘటనలు జరిగిపోయిన తర్వాత ఇది తప్పు చేసామే అన్న భావన ఉంటుంది. నాని చేసిండడంలో తప్పు ఉండొచ్చు. అంటే గొడవలో ఆ కోపంలో ఎలా గొడవ పడ్డారో, ఎలా కొట్టుకున్నారో, వాంటెడ్లీగానే బోర్డు నాశనం చేయాలి లేకపోతే అని చెప్పి కొట్టుకున్నారో, ఎలా కొట్టుకున్నారో, కానీ మొత్తానికైతే తప్పు జరిగిపోయింది.
బట్ నరేష్, ఇక్కడ ఇంకొకటి కూడా ఆలోచించవచ్చు. ఒక్క బోటు నాశనం చేయాలి అనుకుంటే అక్కడ మిగతావి కూడా అంటుకునే ప్రమాదం ఉంది అని తనకు కూడా అది ఐడియా ఉండే ఉంటుంది. సో అలాంటప్పుడు తను అంత డేట్ చేసి ఉండకూడదు, అంటే డేట్ చేసి ఉంటాడు అనే డౌట్ కూడా వస్తుంది నాకు.
ఇప్పుడు అక్కడ దాదాపు కొన్ని వందల కుటుంబాల రోడ్ల పైన పడ్డాయి. జరిగిన డ్యామేజ్ నార్మల్ డ్యామేజ్ కూడా కాదు, కోట్లలో జరిగింది. అక్కడ బోటు యజమాని, యజమాని కుటుంబ సభ్యులు, పిల్లలు అందరూ కూడా రోధిస్తున్నారు రోడ్ల పైన పడి. సో ఇది పెద్ద మిస్టేక్ అని చెప్పుకోవాలి. దీనిపైన ఈ ఇష్యూ వల్ల కానీ, ఈ డ్యామేజ్ వల్ల, ఈ ఆస్తి నష్టం వల్ల చాలా కుటుంబాలు రోడ్లో పడుతున్నాయి. ఇదాన్ని
సో నాకేమనిపిస్తుంది అంటే లోకల్ బాయ్ నాని కావాలని చేసినా కావాలని చేయకపోయినా మొత్తానికి సఫర్ అయింది. చాలామంది సఫర్ అయ్యారు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా సఫర్ అవుతుంది. ఎందుకంటే మళ్ళీ కొన్ని కోట్లు పెట్టి అదంతా మళ్ళీ రెన్యువల్ చేయాలన్నా, వాళ్ళ కొత్త ఇప్పియాలన్నా ఇదంతా చాలా పెద్ద నష్టం, చాలా టైం పడుతుంది. మొత్తం ఒక ఘటన అంటే కళ్ళు మూసుకొని తెచ్చేలోపు ఒక నైట్ అర్ధరాత్రిలో ఇదంతా జరిగిపోయింది. ఏదేమైనా కానీ ఇది నాని చేశాడా, వేరే పార్టీ వాళ్ళు చేయించారా అనేది ఇంకా వెలుగులోకి రావడానికి ఎంత టైం అంటే పోలీసులు దర్యాప్తు చేస్తే చాలా తొందరగా తెలిసిపోతుంది. కానీ ఇంకా ఇంత టైం తీసుకొని సస్పెన్స్లో పెట్టారు అంటే ఏదైనా పెద్ద పార్టీ వాళ్ళు చేయించారా అనే డౌట్లు కూడా చాలా మందికి వస్తున్నాయి.
ఉంటాయి. కానీ ఇక్కడ నాని ప్రథమంగా ఉండు అక్కడ పార్టీ చేసుకున్నారు. ఒకవేళ నాని లేకపోయినా కూడా నాని అక్కడ, నానిది అడ్డా అక్కడ రెగ్యులర్గా ఉంటారు. అలా నాని లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈయన youtuber కాబట్టి ఫేమస్, మనం గుర్తుపడుతున్నాము. చాలామంది లోకల్గా బాగా పేరున్న వాళ్ళు కానీ అక్కడ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు చేయకపోయినా కూడా వాళ్ళకి కంపల్సరీగా తెలుస్తుంది ఎవరు చేశారు ఏంటనేది. ముఖ్యంగా అక్కడ సిపి కూడా పోలీసులు ఇప్పుడు ప్రజెంట్ అక్కడ సిటీలో కానీ ఎక్కడైనా ఏదైనా ఘటన జరిగినప్పుడు కొద్ది రోజుల్లోనే, అంటే కొద్ది గంటల్లో తెలిసిపోతుంది. ఇది ఇంకా డిలే అయింది, కంపల్సరీగా బయట అయితే పడుతుంది.
రైట్, చూద్దాం ఇది ఇంతకీ లోకల్ బాయ్ నాని ప్రవేశం ఇందులో ఈ ఘటనలో ఎంతవరకు ఉంది, లేదంటే ఎవరైనా పార్టీ వాళ్ళు చేయించారా, గిట్టని వాళ్ళు చేయించారా అనేది ఇంకా వెలుగులోకి రావాల్సి ఉంది. ప్రస్తుతం అయితే లోకల్ బాయ్ నాని పోలీసుల అదుపులో ఉన్నాడని తెలుస్తుంది. అందుకే వెలుగులోకి రాకపోయాడని ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. చూద్దాం ఇందులో ఈ కుట్రలో ఎవరి కోణం దాగి ఉందనేది పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది. పోలీసులు అన్ని నిజాలు బట్టబయలు చేసే వరకు మనం వేచి చూడాల్సిందే.